ఇల్లంకా డోర్ సౌండ్ వచ్చింది?
స్విగ్గీ వాడు బై మిస్టేక్ మన డోర్ కొట్టింటే వెళ్ళి ఓపెన్ చేసా.
స్విగ్గీ వాడు ఇంట్లోకొచ్చి బయటికి వెళ్ళాడా? ఎందుకే అబద్ధాలాడుతున్నావు? డోర్ సౌండ్ రాగానే వెళ్ళి కిటికీ ఓపెన్ చేశా. ఎవడేవాడు?
తెలిసిపోయిందా? నీకే నేను ఎలా చెప్దామా అని టెన్షన్ పడ్డా. వాడి పేరు రోహన్, నేను ఇష్టపడ్డాను.
ఇష్టపడ్డమేంటి? అయినా నాలో లేనిదేంటి, వాడిలో ఉన్నదేంటి?
చెప్తా విను. ఏ రోజైనా నన్ను తిన్నావా అని అడిగావా?